తాడిపత్రిలో బాలల దినోత్సవం జరపడమంటే ఆయనకు చాలా ఇష్టం. అందుకోసం తన పనులన్నీ వదిలిపెట్టి పిల్లలతో ఆనందంగా గడుపుతాడు పెద్దాయన. ఆయన పేరు జేసీ ప్రభాకర్ రెడ్డి. మరి పట్టణ ప్రజలకు, పిల్లలకు కూడా ఆయన అంటే ఇష్టం. పిల్లలు కూడా ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఆటపాటల్లో పాల్గొంటారు. పిల్లలకు విద్యతో పాటు క్రీడా స్ఫూర్తిని మరియు వృత్తి శిక్షణ ఇప్పించాలని కోరతాడు. ఇది తాడిపత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి యొక్క ప్రత్యేకత. ఈ సందర్భంగా తాడిపత్రి పట్టణం నడిబొడ్డున చిన్నారులకు 2K run నిర్వహించి మరీ ఆయన చేతనే కాకుండా క్రీడా ఉపాధ్యాయులు మరియు పోలీస్ అధికారులు, అంతేకాక ప్రజాప్రతినిధులు అయినటువంటి కౌన్సిల్లో చేత బహుమతుల ప్రదానోత్సవం చేయించారు.
నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా మన ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మనకు రన్నింగ్ రేస్ కాంపిటీషన్ పెట్టారు. రన్నింగ్ రేస్ కాంపిటీషన్తో పాటు అన్ని ఫెసిలిటీస్ అంటే వాటర్, బిస్కెట్స్ అలా అన్ని ప్రొవైడ్ చేశారు. జవహర్లాల్ నెహ్రూ బర్త్డే రోజు చిల్డ్రన్స్ డే అని ఎందుకు పెట్టారంటే ఆయనకి చిల్డ్రన్స్ మీద ఉన్నంత ప్రేమ ఏ ఏ పొలిటీషియన్కి ఎవరికి లేదు. అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ, ఇప్పట్లో జేసీ ప్రభాకర్ రెడ్డి సార్. నేను ఈరోజు ఎలాగైనా సార్తో షేక్ హ్యాండ్ ఇప్పించుకోవాలనుకుంటున్నాను, కానీ ఈరోజు నేను కింద పడడం వల్ల నేను ఈరోజు రాలేకపోయాను. Next time I will try. Thanks.
మరి మన జడ్జెస్ కూడా ఒక్కొక్క దాని నుంచి 5 మందికి బహుమతులు ప్రదానం చేయబడతాయి. వారికి అందరికీ కూడా మన జేసీ ఫ్యామిలీచే కొంత ఆర్థికంగాను మరియు మెమంటల రూపంలో కూడా బహుమతులు ప్రదానం చేయబడతాయి. కాబట్టి దాన్ని పుల్లారెడ్డి సార్ గారు పిలిచవలసిందిగా కోరుచున్నాను.
నవంబర్ 14 బాల దినోత్సవం సందర్భంగా జరిగినటువంటి 1K run పోటీ junior girls first place goes to
Vice chairman Saraswati madam గారిని బహుమతులు అందజేయడానికి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా మీరు రండమ్మా, ఇద్దరు లేడీస్ కౌన్సిలర్స్ రండమ్మా.
junior girls first place goes to D Sahithi, ZPHS Peddapapur.
Second place goes to U Kausalya, KGBV minority. Third place goes to P Maheshwari, KGBV minority school. Fourth place goes to T Harini, ZPHS Peddapapur. Fifth place goes to M Siddhika, KGBV minority school. Next, junior boys, K Vamsi.
Mallikarjuna Viji, మీరు రండి. మీరు
First place goes to K Vamsi, Triple S MRM school. Second place goes to D Sushant, ZPHS Peddapapur. Third place goes to N Vishal, Municipal Upper Primary School, Nandalapadu. Fourth place goes to T Moshigna, Aravind School. Fifth place goes to M Subbareddy, Municipal Boys High School, Tadipatri. Next, senior girls, C Manisha.
Sir Dharani sir please.
Second place goes to M Soumya, KGBV Minority School. Third place goes to R Jayashalini, KGBV Minority School. Fourth place goes to M Safia, KGBV Minority School. Fifth place goes to B Manasa, Nellore Narayana School.
Senior boys కు thank you sir. Senior boys కు బహుమతి ప్రదానం చేయవలసిందిగా మన మున్సిపల్ చైర్పర్సన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని కోరుతున్నాను.
First place goes to D Shahid, Aravind School. Second place.
Discipline కాదురా పిచ్చోడా. ఇంజనీరింగ్లో ఒక సబ్జెక్ట్ వస్తుంది. Nobody knows. చెప్పండి, ఎవరికైనా చేద్దాం, చూద్దాం, ట్రై చేద్దాం. తెలిసిన వాళ్ళు ట్రై చేద్దాం. చెప్పండి, కొత్త సబ్జెక్ట్ వస్తుంది, already started. Come, good. It's an AI, artificial intelligence. అంటే అప్పుడే టెస్లా వాళ్ళు, ఎలన్ మస్క్ స్టార్ట్ చేశాడు డ్రైవర్లెస్ కార్. జపాన్లో driverless lorries. Everything is a shortage. మీలో ఒకటి ఉంది, నేను ఇంజనీరింగ్ చదువుకున్నా, నాకు ఒక చైరు, ఒక టేబుల్, ఒక ల్యాప్టాప్ కావాలని. That's is not correct. నీవు నీ బ్రెయిన్ ఇంప్రూవ్ చేసుకుంటున్న దానికి చదువుకున్నావు. నిన్న నేను నా దగ్గర వచ్చాడు ఒక ఆయన, ఏమయ్యా ఏం పని చేస్తున్నావు అంటే, నేను బీటెక్ సార్, ఉద్యోగం చేస్తున్నా, ఉద్యోగం పోయింది. మరే ఏమయ్యా ఏం చేస్తావు అంటే వాడు అంటాడు, నాకు తెలిసిన సబ్జెక్ట్ ఒకటే సార్, సాఫ్ట్వేర్. తప్పు, తప్పు.
చదువుకు జ్ఞానాని కోసం చదివినారు. కడుపు కాలేటప్పుడు క్లీనర్ పని అయినా చేయొచ్చు. మీరందరు ఎక్కడో తేలుతున్నారు. అరే మీకు అందరికి ఏమైనా అంబిషన్ ఉందిరా? You know what is ambition? Do everybody know what is ambition? చేయొద్దు, ఎవరు చేయొద్దండి. You don't have ambition. Ambition అంటే గోల్ మీకు ఎవరికీ లేదు. There is no limit for the goal. చాలా చాలా నేర్చుకోవాలా. స్కూల్ నేను అందరు టీచర్లకు యజమానులకు చెప్తున్నా, త్వరలో నేను ప్రతి టీచర్లకు వాళ్ళకు మీటింగ్ పెడతాను. దయచేసి రండి, ఫాలో కావండి. ఇప్పుడు teaching is no good. These people doesn't know even geography. Lot of people doesn't know ఆడ ఏం రివర్ పరిగెత్తుందంటే కూడా ఎవరికి తెలియదు. Very sorry. Anyway, today is the happiest day for me. I never expected so many people here. Well done. Yeah, in Tadipatri, those who have participated here are something different. Really, I'm telling, you're all different. Whether you can complete or not అనేది మీకు లేదు. అయినా you want to participate in this, you have done it, you're all great. Anyway, January 26th is coming. కొన్ని కారణాల వల్ల లాస్ట్ 5 ఇయర్స్ జరపలే. This time you will do in a better way, at least for 4 days. Okay? January 26కి sir 4 రోజులు చేసుకుందాం. Right? You're all there with me? You're all there with me? You're all there with me? Good. So thank you. నేను నాకు